Peddapalli జిల్లా కేంద్రంలోని అక్రమ కట్టడాలపై మున్సిపల్ అధికారులు ఉక్కుపాదం మోపారు. పట్టణ శివార్లోని బందంపల్లి చెరువు వద్ద అనుమతులు లేకుండా నిర్మించిన పలు నిర్మాణాలతో పాటు అక్రమంగా వెలిసిన లేఅవుట్ లేని వెంచర్ల హద్దురాలను తొలగించారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఆదేశాల మేరకు పెద్దపల్లి ఆర్డీఓ, ల్యాండ్ సర్వేయర్, జిల్లా ఇరిగేషన్ అధికారులతో పాటు మున్సిపల్ శాఖ అధికారులు సంయుక్తంగా ఈ ఆపరేషన్ నిర్వహించారు. అనుమతి లేని కట్టడాలుగా పేర్కొనబడిన కొన్ని ఇండ్లతో పాటు వెంచర్ల హద్దురాలను జేసీబీలతో తొలగించి నిర్మాణాలు కూల్చివేశారు. బందంపల్లి చెరువును ఎఫ్టీఎల్ బఫర్ జోన్గా గుర్తించి అందులో ఉన్న రెండు రేకుల షెడ్లు, అక్రమ వెంచర్ను తొలగించారు.
నేను ఎప్పుడో ఇరవై రెండు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాల కింద కొనుక్కున్నా. ఆ కొనుక్కున్న భూమి అప్పటి నుంచి అనుభవించుకుంటూ వస్తున్నాం, మేము ఎంజాయ్ చేస్తున్నాము ల్యాండ్ మీద. కానీ ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయలే. వాస్తవానికైతే మేము బఫర్ జోన్లో లేము. రియల్గా టీపను విలేజ్ మ్యాప్ తీసుకొచ్చి చెరువును కొలిసి, చెరువును కొలిసిన తర్వాత దాన్ని బఫర్ జోన్గా నిర్ణయిస్తే మేము నష్టపోయేటోళ్ళం నష్టపోకుండా ఉంటాము. ప్రస్తుతం వీళ్ళు చేసే పని ఏంటంటే ఇంటెల్ పొజిషన్ అంటే ఇప్పుడున్న ప్రస్తుత పొజిషన్లో ఏమున్నదా అని చూసి దానికి బఫర్ జోన్ అని నిర్ణయిస్తున్నారు. ఈ నిర్ణయించడం చాలా అన్యాయము. బఫర్ జోన్ రాంగ్ పికింగ్ చేస్తున్నారు. ఈ రాంగ్ పికింగ్ మీద కలెక్టర్ గారు కానీ ప్రభుత్వ సంబంధించిన అధికారులు కానీ విచారణ చేసి వీళ్లకు ఏ రకంగా బఫర్ జోన్ నిర్ణయించాలో సూచించి ప్రజలకు నష్టం జరగకుండా వాళ్ళ భూములు వాళ్ళ ఆస్తులు అనుకొని బ్రతుకుతూ ఉంటే సడన్ నచ్చి ఎటువంటి రికార్డ్ లేకుండా వచ్చి డైరెక్ట్ ఇది బఫర్ జోన్, ఇది ఎఫ్టీఎల్ అని నిర్ణయించడం ఇది అన్యాయం. ఈ అన్యాయానికి కలెక్టరే దీనికి సమాధానం చెప్పాలి.